Send it to the chair.
ఒక నిమిషం అధ్యక్ష. అదేవిధంగా అసెంబ్లీ నెంబర్స్ ఏవైతే ఇచ్చారో 119 ఇక్కడ అని, 175 అక్కడ అని, వీటిని కూడా పెంచాల్సిన అవసరం ఉన్నది అధ్యక్ష.
This is not fair.
మిగతా రాష్ట్రాలలో 1,40,000కు 1,30,000కు ఒక నియోజకవర్గం ఉంటే మన దగ్గర 2 లక్షల నుంచి 6 లక్షల వరకు ఉన్నాయి. కాబట్టి తెలంగాణ ప్రాంతంలో ఏ 17 నియోజకవర్గాలు ఉన్నాయో పార్లమెంటు నియోజకవర్గానికి 2 అదనంగా శాసనసభలు పెంచుకుంటూ 153 ఇక్కడ పెంచాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అదేవిధంగా 175 నియోజకవర్గాలు సీమాంధ్రకి ఏదైతే ఇచ్చిండ్రో ఇంకొక ఆ 25 పార్లమెంటు నియోజకవర్గాలలో ప్రతి పార్లమెంటుకు 2 నియోజకవర్గాలను పెంచి 225 నియోజకవర్గాలను ఆంధ్రాలో కూడా పెంచాల్సిన అవసరం ఉన్నది అధ్యక్ష. ఈ సంఖ్య పెరగడం ద్వారా ప్రజలకు ప్రాతినిధ్యం పెరుగుతుంది, ప్రజా ప్రతినిధులు పెరుగుతారు, రాజకీయ అనిశ్చితి తొలగుతుంది. కాబట్టి వీటిని పెంచాల్సిన బాధ్యత, వాటితో పాటు ప్రపోర్షనేట్గా కౌన్సిల్లో కూడా తెలంగాణకు 40, సీమాంధ్రకి 50 అని ఇచ్చిండ్రు అధ్యక్ష. అది చిన్న స్మాల్ సైజ్ అవుతుంది, అది జిల్లా పరిషత్ లాగా జిల్లా పరిషత్ మీటింగ్ పోయినట్టు ఉంటుంది. కాబట్టి ప్రపోర్షనేట్గా కౌన్సిల్లో కూడా వాటిని పెంచాల్సిన అవసరం ఉన్నది. తమ ద్వారా ఈ బిల్లులో ఉన్న ఈ ప్రతిపాదన కూడా అమెండ్మెంట్ చేయాల్సిందిగా మీ ద్వారా.